నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన ఉంటే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కాలం అందరికన్నా బలహీనమైనది. నిన్నటి రాజుని ఈరోజు బంటు చేస్తుంది, ఈరోజు బంటుని రేపు రాజు చేస్తుంది. నిన్నటి అనామకుడు ఇవాళ చాలా పెద్ద స్థాయికి ఎదిగి కూర్చుంటాడు. అరే, నిన్నటి వరకు అక్కడే ఉన్నాడు కదండి, ఇవాళ అతని స్థానం మారింది. అది కాలం తెచ్చిన మార్పు. కాలం తెచ్చిన మార్పులో అందరం కొట్టుకుపోతాం, ఎవరికి ఎక్సెప్షన్స్ ఏం లేవు. ఏ ఒక్కరైనా ఆ రోజు నేను చాలా బలవంతుణ్ణి అనుకుంటే ఆ మరుక్షణం అతను బలహీనుడు అవుతాడు. ఆ కాలమే అతన్ని మళ్ళీ బలవంతుడిని చేస్తుంది. ఈ చర్చ ఎందుకు వస్తుందంటే, నిన్న ఒక వార్త వచ్చింది నెట్లో, చాలా విరివిగా ప్రసారం. Meta, Facebook parent company, Facebook parent కంపెనీకి $25 మిలియన్ కాళ్ళు వచ్చాయి. ఎందుకో తెలుసా? మెటా వాళ్ళు ఫేస్బుక్లో డొనాల్డ్ ట్రంప్ దాని వినియోగాన్ని నిషేధిస్తూ వాళ్ళు అతనికి యాక్సెస్ రద్దు చేశారు. ఇది ఎప్పుడు జరిగింది? 2019లో జరిగింది. ఎందుకు జరిగింది? క్యాపిటల్ మీద తన అనుయాయులందరినీ రెచ్చగొట్టి డొనాల్డ్ ట్రంప్ దాడి చేయించిన సంఘటనలో, సరే ఆ కేసు విచారణ అయింది, ఇంకా దాని మీద దాంట్లో కొంతమందికి శిక్షలు పడ్డాయి, కొంతమంది జైల్లో ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళలో కొంతమందిని almost I think around 1000 people వాళ్ళకి క్షమాభిక్ష ప్రసాదించాడు, అంతా అయింది. ఇప్పుడు అంటే ఆ రోజు డొనాల్డ్ ట్రంప్ చేసింది ఖచ్చితంగా తప్పే, ఈరోజు కూడా తప్పే. అంటే అధికార మార్పిడిలో తప్పు జరిగింది అని చెప్పి రాష్ట్రపతి అధ్యక్ష భవనం మీద దాడి చేసేటంత తెంపరితనం ఆ రోజు డొనాల్డ్ ట్రంప్ చూపించాడు. సహజంగానే ఆ దేశంలో పనిచేస్తున్నప్పుడు ఆ దేశ అధ్యక్ష భవనం మీద దాడి జరగడానికి కారకుడు అనే ఆరోపణలు ఎదుర్కొన్న డొనాల్డ్ ట్రంప్ని ఫేస్బుక్ వినియోగం నుంచి తీసేసింది. దాని మీద డొనాల్డ్ ట్రంప్ కోర్టుకు వెళ్ళాడు. అది ఇంకా నడుస్తుంది. ఏది ఆల్మోస్ట్ 5 ఇయర్స్గా ఇంకా నడుస్తూనే ఉంది. ఈలోగా కాలం మారింది. ఆ రోజు తప్పు చేసిన డొనాల్డ్ ట్రంప్ ఇవాళ ప్రెసిడెంట్ అయ్యాడు. ప్రెసిడెంట్ అవ్వగానే తను ఏమిటో చూపించాడు. చూపించగానే అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమవుతుంది. అతను మన ఫేస్బుక్ అనేది కానీ మెటా అనేది కానీ చిన్న అంటే చాలా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తున్న సంస్థ అయి ఉండొచ్చు, కానీ దేశాలతో పోల్చుకుంటే ఒక రష్యానో, అమెరికానో, చైనానో, ఇండియానో ఇట్లా దేశాలతో పోల్చుకుంటే ఫేస్బుక్, మెటా చాలా చిన్నది దాని స్థాయి వీళ్ళతో పోల్చుకుంటే. అటువంటి వాళ్ళే ట్రంప్ ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో తెలియక తలకిందులు అవుతున్నారు. Then there is no exception for Facebook or Meta. So ఏమి డిసైడ్ చేశారంటే అట్లీస్ట్ ఈ వీటిలో మాధ్యమాల్లో వార్తాపత్రికల్లో వస్తున్న సమాచారం ప్రకారం డొనాల్డ్ ట్రంప్తో రాజీ కుదుర్చుకుని $25 మిలియన్, $25 మిలియన్ ఆయనకు పే చేయాలి అని డిసైడ్ చేశారు. ఇప్పటితో అయ్యా తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి, ఇంక చెయ్యము అంటే నిన్న చెయ్యకూడని పని చేసిన వాడు ఈరోజు అధికారంలోకి రాగానే అతను ఆ రోజు చేసిన పని తప్పైనప్పటికీ తాము నిబద్ధతగా ఉన్నప్పటికీ మెటా వాళ్ళు సారీ చెప్పాల్సి వస్తుంది. మెటా వాళ్ళు వాళ్ళ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాల్సి వస్తుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే కాలం టైంలో ఎవరైనా జస్ట్ లైక్ that మారి తీరాల్సి వస్తుంది. There is no exception. అలా మారకపోతే మెటా అస్తిత్వానికి దెబ్బ వస్తుంది, కనుక మారాల్సి వస్తుంది. ఎందుకంటే Facebook is one of the most social media platforms and they are doing huge business. They can't lose their business because it's a business entity. In all practical terms it's a business entity. Business చేసినప్పుడు బిజినెస్ జరగాలి అంటే అధికారంలో ఉన్న వాళ్ళతో దూరంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. ఎస్, ఆ రోజు ఆయన చేసింది తప్పై ఉండొచ్చు, ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయి ఉండొచ్చు, ఈ రోజు కూడా ఆ నిర్ణయం కరెక్ట్ అయి ఉండొచ్చు. కానీ ఈ రోజు నువ్వు ఆ రోజు ఎవరిని తప్పు పట్టావో వాళ్ళు అధికారంలోకి వచ్చారు కనుక they have to with. మనం ఇటువంటివి చాలా సంఘటనలు చూస్తూ ఉంటాం కదా. The same is happen. But ఇది మెటాకి సరే డొనాల్డ్ ట్రంప్ కనుక అట్లాగే జుకర్బర్గ్ కనుక మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది అంతే. కాలము ఏ పరిస్థితిని ఎలా మారుస్తుంది అంటే ఇది ఒక ఉదాహరణ.